అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. మనకందరికీ తెలిసిన విషయమే, నంద్యాలలో ఎక్కువగా మైనార్టీ సోదరులు నివసిస్తూ ఉన్నారనే విషయం అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఉర్దూ ఆంధ్రప్రదేశ్లో రెండవ అధికార భాషగా ఉండడం మనకు తెలిసిందే. నంద్యాలలో ఉర్దూ జూనియర్ కాలేజీ మిగతా వెసులుబాట్లు లేక ఎన్నో రకాలుగా ఉర్దూ చదివే మైనారిటీ అనుకోండి, ఇతర పిల్లలు అనుకోండి, ఇబ్బంది పడడం మనకందరికీ తెలిసిందే. 2012 జీవో నెంబర్ 571 ప్రకారము 14/9/2012లో నంద్యాలకు మైనార్టీల కోసం అని చెప్పేసి 6-8 బిల్డింగ్లు శాంక్షన్ కావడం జరిగింది. ఒకటి construction of Urdu junior college, construction of hostel for working womens, construction of pre matric boys hostel, construction of common service centre Sadbhavan Bhavan, construction of pre matric hostel, అలాగే construction of post matric hostel. ఈ రకంగా 6 బిల్డింగ్లు శాంక్షన్ చేయడం జరిగింది. దీనికి అప్పటి నుంచి 2012 నుంచి దాన్ని ఎవ్వరే కానీ పట్టించుకున్న పాపాన పోలేదు. కేవలం పేపర్ వర్క్ జరిగింది తప్ప ఏమీ జరగలేదు. ఆ తర్వాత కర్నూలు జిల్లా విడిపోవడము, నంద్యాల జిల్లాగా మారిపోవడము, ఆ పేపర్ ఎక్కడుందో ఏం కథనో కూడా ఎవరికీ తెలియకుండా ఉండడము, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 2022లో అప్పటి ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి కృషితో నేను ఎంతో అవసరమైంది, ఇది మైనార్టీ సోదరులకు శాంక్షన్ అయింది చేసుకోవడం కష్టం బాగుంటుంది అని చెప్పేసి ఎన్నో వ్యయప్రయాసలు కోరి దాన్ని మళ్ళీ వర్కింగ్ మూడ్లోకి అంటే కన్స్ట్రక్షన్ మూడ్లోకి తీసుకొని రావడం జరిగింది. మనమైతే ఆ టైంలో మాకు బాగా సహాయం చేసిన వ్యక్తులు అల్మేవా టీము, అబులేస్ గారిని కూడా ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. వాళ్ళందరూ అందరి సహకారంతో ఉర్దూ అవసరం ఎంతైనా ఉంది నంద్యాలలో, ఉర్దూ పిల్లలు ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పేసి దానికోసం కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అప్పుడు అల్లా దయ వల్ల మాకు 4.5 ఎకరా సైట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ స్కీమ్ వచ్చేసి ప్రధానమంత్రి PMJVK కింద, ప్రధానమంత్రి జన వికాస్ కార్యక్రమం కింద శాంక్షన్ చేయడం జరిగింది. వర్క్ మొదలుపెట్టడం జరిగింది. ఈరోజు వరకు దాన్ని ఆల్మోస్ట్ పోస్ట్ మెట్రిక్ హాస్టల్ అయితే 95% 1.5 క్రోర్తో కంప్లీట్ అవ్వడం జరిగింది. Working women's hostel 95% complete అవ్వడం జరిగింది. Pre matric girls hostel above 70%, pre matric boys hostel above 70% వర్క్లు అయితే జరిగినాయి. ఈ 4 బిల్డింగ్లు ఆల్మోస్ట్ మనం పోయి చూసినా కూడా తెలుస్తుంది, వర్క్ అయితే ఇదంతా జరిగింది. కొంత వర్క్ ఉంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ వర్క్ కంప్లీట్ చేసేసి దాన్ని వర్కింగ్లోకి తీసుకొని వస్తే అన్ని రకాలుగా ఉపయోగకరంగా ఉంటుంది. మీ స్వార్థ రాజకీయాల కోసం 95% 100% కన్స్ట్రక్షన్ అనే దాన్ని ఆపేసి ఇబ్బంది పడ్డం ఎంతైనా పద్ధతి కాదు. నేను మీకందరికీ తెలుపుకునేది ఏమంటే, స్టార్ట్ అయ్యేటివి ఎవరన్నా కానీ మీ పీరియడ్లో స్టార్ట్ అవుతుంది కాబట్టి మీ పేరే వస్తుంది. ముందు మనకు అవసరాన్ని తెలుసుకోండి. ఉర్దూ స్టూడెంట్సు, ఉర్దూ పిల్లలకు హాస్టలు, ఉమెన్స్ వర్కింగ్ హాస్టల్ ఎంత అవసరమో ముందు దాన్ని స్టార్ట్ అయ్యే రకంగా చేయండి. అలాగే ఇంకో బాధాకరమైన విషయం ఏమంటే, దాంట్లో 2 వచ్చేసి క్యాన్సిల్ చేయడం జరిగింది. ఉర్దూ జూనియర్ కాలేజీని క్యాన్సిల్ చేయడం జరిగింది, సద్భవన్ భవన్ను క్యాన్సిల్ చేయడం జరిగింది. ల్యాక్ ఆఫ్ ఫండ్స్ వల్ల స్టార్ట్ చేయలేదు కాబట్టి క్యాన్సిల్ చేయడం జరిగింది. ఏ రీజన్ వల్ల క్యాన్సిల్ అయిందో నాకు అవసరం లేదు. నేను ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారిని, అందులో ఆయన మైనార్టీ మంత్రి, ఆయన సొంత కాన్స్టిట్యున్సీ కాబట్టి నేను ఆయనకు విన్నవించుకునేది ఏమంటే, ఉర్దూ జూనియర్ కాలేజు సద్భవన్ భవన్ని కూడా మీరు ఇమ్మీడియట్గా అవి automatic deemed to be cancel అని చెప్పేసి చెప్తా ఉన్నారు. వాటిని మళ్ళీ ఒక్కసారి రివైజ్ చేసి ఆ రెండు కూడా తీసుకొని వచ్చేసి మైనారిటీలకు ఎంతో ఉపయోగకరమైనటువంటివి 80% 95% వర్క్ అయినటివి ఇమ్మీడియట్గా స్టార్ట్ చేస్తే మైనారిటీలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి మీ ద్వారా నేను తెలుపుకుంటూ, ఈ కూటమి ప్రభుత్వానికి మైనార్టీల ఎక్కువ మైనార్టీ జనము ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ నంద్యాల కాబట్టి ఇది ఎంతో అవసరం కాబట్టి వీటిని ఇమ్మీడియట్గా త్వరితగతిన కంప్లీట్ చేసేసి వాటిని యూటిలైజేషన్లోకి తీసుకోవాల్సిందిగా కోరుతాము. నమస్కారం.